Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతులు సింహము వలె ధైర్యంగా ఉందురు. సామెతలు ఇరవై ఎనిమిది ఒకటి. ప్రియులరా, ఎందుకనంటే నీతిమంతులు మనం ఎలాగ తీర్చబడ్డాం? ఉచితంగా. దేవుని నీతిమత్వం మనకు ఆపాదించబడింది కాబట్టి మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం తప్ప మనం కష్టపడో సంపాదించో వచ్చినటువంటిది కాదు. కాబట్టి ఈ రోజున మన జీవితంలో జరిగేటువంటి అద్భుతమైన కార్యాలన్నింటికీ కారణం యేసయ్య కృప అన్నమాట. సో ధైర్యం మన దేని బట్టి అంటే దేవుని బట్టి, మన యొక్క నీతిని బట్టి కాదు. మనం నీతిమంతులుగా తీర్చబడ్డాం కాబట్టి నీతిమంతులు సింహాల వల్ల ధైర్యంగా జీవిస్తారు. మన రక్షకుడు, మన సజీవుడు అయినటువంటి దేవుడు, విమోచకుడు, సజీవుడు కాబట్టి కాబట్టి ఆయన మనల్ని విడిపిస్తాడు. సింహం పిల్లలు లేమి గలవై ఆకలి కొంటాయా? ఇంపాసిబుల్. ధైర్యంగా ఉంటాయి. కాబట్టి నమ్మని వారు మనం యూదా గోత్రపు సింహమైన యేసుక్రీస్తు ప్రభువు యొక్క బిడ్డలం. స్తోత్రం దేవా. నీతిమంతుల సింహాల వారి ధైర్యంగా ఉండాలి. ప్రతి వారు నీవిచ్చిన నీతిని అనుభవిస్తూ ధైర్యంగా జీవించే భాగ్యం దయచేసినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్.